అంటే ఆల్ ఓవర్‌గా మీరు ఒక ఈ మూవీ ఆల్ మొత్తం అంతా బయటకొచ్చిన తర్వాత ఎడిటింగ్ అప్పుడో, నాగార్జున గారు కానీ, ఎడిటర్ కానీ, మీకు కానీ ఎక్కడా కూడా ఇంకేదైనా మిస్ అయ్యామా అన్న పాయింట్ ఎప్పుడన్నా మీరు ఆలోచించారా ఎప్పుడన్నా?
యెస్. హ్మ్. ఇంకేమైనా మిస్ అయినామా అంటే హ్మ్, లేదండి. మాకు చాలా సాటిస్ఫాక్షన్ ఉండేది. మాకు ఓటీటీలో చాలా క్రేజీ ఆఫర్ వచ్చింది కరోనా టైంలో.
హ్మ్.
అయినా కానీ మేము ఫుల్ కాన్ఫిడెన్స్ అనమాట. ఇది జనాల ఆడియన్స్ ప్యూర్‌గా ఎంజాయ్ చేస్తారని చెప్పి అందుకే మేము ఆగి మరీ రిలీజ్ చేసినాం మేము.
హ్మ్.
యాహ్! మాకు ఫుల్ హ్యాపీ సినిమా తీసినందుకు. మాకు అంటే ఆడ్ ప్రేక్షకుల రెస్పాన్స్‌ని కూడా మేము చేయకముందే ఒక మంచి సినిమా తీసినామని చెప్పి మాది మేమే బాగా ఎంజాయ్ చేసినాం సినిమాని.
టోటల్‌గా మీరు చూసినట్టయితే ఆల్ ఓవర్‌గా సో, కామెడీ అనేది that's really good actually.
హ్మ్. హ్మ్. Yes.
ఆహ్, ఇప్పుడున్న ఈ ఫాస్ట్ లైఫ్ కానండి, Tensions life కానండి, కాసేపు కూర్చొని నవ్వి వెళ్ళిపోతారనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్.
Yes. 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 Yes.
అది నేను దాన్ని అసలు ఎవరు ఏమి పాయింట్ ఔట్ చేయడానికి లేదు. బట్ ఆల్ ఓవర్‌గా మీరు చూసినప్పుడు ఏది మనం పోర్ట్రేట్ చేస్తున్నాం ఫైనల్లీ ఆహ్, లేదు ఒక ఆహ్, జనాలకి మనం లేనిది ఏమన్నా చూపిస్తున్నామా?
Yeah! హ్మ్. యెస్.
ఇంప్రాక్టికల్‌గా ఏమన్నా ఉందా? అనే ఒక క్వెషన్ ఎక్కడా మీకు అనిపించలేదా?
హ్మ్.
కోర్టు సీన్ గాని, కోర్టులో జనరల్‌గా అలా ఉండదు.
లేదండి. ఆ! ఉండదు. యెస్.
ఖచ్చితంగా ఉండదు.
Yes.
That is impractical.
ఉండదు. యాక్చువల్‌గా మీకు కోర్టే అట్లుండదు. తెలుగు సినిమాలో చూస్తే మీకు గ గత సంవత్సరం నుంచి కోర్టే అనేది అట్లుండదు.
హ్మ్. That's true. That's true. అవును.
ఇప్పుడు మా కజిన్ ఒక ఆమె లాయర్ అనమాట. అరే అట్లుండదురా కోర్టు అసలు, మీరు ఎట్లా చూపిస్తున్నారా తెలుగు సినిమాలో అంటారు.
హ్మ్. అవును.
సో ఆడియన్స్ దానికి అలవాటు పడ్డారు కోర్టు అనేది అట్లుంటుందని.
అవును.
పోలీస్ స్టేషన్ అట్లుండదు, బయట జ- పోలీసులు ఇట్లా పట్టుకొని ఉండరు.
అవును.
సో మన యాక్చువల్గా తెలుగు సినిమాలో లాజిక్స్ అనేవి ఉండవు ఎక్కడ, సెట్ సాంగ్ కానీ డ్రీమ్ సాంగ్ కానీ. సో మేము దాన్ని ఈ ఇట్లాంటి సీన్లలో బ్రేక్ చేసినాం అంతే. యా.
హ్మ్.
సో కోర్టులో రీసెర్చ్ అంటే నాకు నేను చెప్తున్నా కదండి, నాకు లాజిక్ కంటే ఎక్కువ నాకు హ్యూమర్ అనేది ఇంపార్టెంట్ అక్కడ, పీపుల్ హట్ కానంత వరకు.
అదే. హ్మ్.
సో అది అంతే.
ఇప్పుడు మూవీ హిట్ అయింది.
యా యా
జనాల్లో మంచి టాక్ వచ్చింది. నాగార్జున గారు గానీ, మిగతా వాళ్ళు గానీ ఏమంటున్నారు?
యా ఫుల్ హ్యాపీ అండి, అందరూ చాలా హ్యాపీ. అంటే అనుకున్న దానికి అంత రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈవెన్ జనాల్లో కూడా అంటే మేము అనుకున్న పర్పస్ సర్వ్ అయిందనమాట. చాలా మెసేజ్లు అంటే కరోనాతో ఇంత సఫర్ అయిన తర్వాత చాలా రోజుల తర్వాత ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ మేము అవుట్ అండ్ అవుట్గా నవ్వినాము అని చెప్పి అట్లాంటి మెసేజ్ రావడంతో చాలా హ్యాపీ అనమాట. అంటే మేము సినిమా స్టార్ట్ చేసిన పర్పస్ మాకు సర్వ్ అయింది కాబట్టి. యా
సో, సక్సెస్ అయిందని ఎంత సంతోషంగా చెప్పారో మీరు. <laughs> మరి ఇంత ఇంట్రోవర్ట్ అండి మీరు?
యా సంతోషంగా చెప్పినట్టున్నా నేను.
ఎంత సీరియస్ చెప్పారంటే, ఎలా చెప్పారో తెలుసా మీరు? నేను చెప్పనా?
యా.
ఆహ్, సినిమా చాలా సక్సెస్ అయిందండి. అందరూ చాలా హ్యాపీ అండి.
ఓకే.
లోపల, లోపల సంతోషపడుతున్నట్టున్నారు మీరు.
సంతోషం అనేది ఉందండి, అది అది డిఫాల్ట్, అది సినిమాతో సంబంధం లేదు, అది డిఫాల్ట్. యా.
మీ హాబీస్ ఏంటి? మీరు ఏం చేస్తూ ఉంటారు ఆల్ the day? Actually నా గురించి మీ గురించి తెలుసుకోవాలని నాకు, ఎందుకంటే you are something different than others.
నాకు బుక్స్ బాగా ఇష్ ఇంట్రెస్ట్ అండి చదవడము. ఆహ్, బుక్స్ బాగా చదవడం ఇంట్రెస్టు. అదర్ అంటే నాకు ఈ వార్ వార్‌కి సంబంధించి డాక్యుమెంటరీ చూడడం చాలా ఇష్టం. సెకండ్ వరల్డ్ వారు, హిట్లర్‌కి సంబంధించి గానీ, అట్లా మ్యూజిక్ వినడం బాగా ఇష్టం. ఇట్లాంటివన్నీ చేస్తా ఉంటాను నేను.
Twenty four by seven me mind చాలా ఆక్యుపైడ్గా ఉంటుందేమో అని డౌట్ నాకు.
ఆ! యాహ్! ఉంటది.
అంతేనా?
అంతే. అంతే.
చెప్పులు వదిలేసి ఎలా వచ్చారు మీరు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
మర్చిపోయినా సడెన్‌గా.
ఎక్కడ వదిలేశారు?
కార్‌లో ఉన్నాయి.
కార్లో చెప్పులు వదిలేసి నడుచుకుంటూ వచ్చారు. ఫోన్లో మాడుతూ వచ్చారా?
హ్మ్. ఏందండి? ఆ! యెస్.
ఫో
యెస్. యెస్.
కొంచెం ఇక్కడ ఉండరా ప్లీజ్?
యాహ్!
కాదు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నానండి నేను. ప్ర ఆ!
ఇంకేమన్నా ఆలోచిస్తున్నారా?
ఏం లేదు. ఏం లేదు. ప్రస్తుతానికి మీతోటే. యాహ్! షూర్.
నెక్స్ట్ ఇంటర్వ్యూ నాకు ఐడియా ఉంది, మీకు వన్ అవర్లో మీకు ఇంటర్వ్యూ ఉంది, నెక్స్ట్ ఇంటర్వ్యూ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకొక ఇంటర్వ్యూ ఉంది, మిమ్మల్ని తొందరగానే పంపించేస్తాను.
లేదు లేదండి. లేదు. నేను కంప్లీట్‌గా లేదు. నేను చాలా కాన్షియస్‌గా మీ అడిగి అడిగిన ప్రతి ప్రతి ప్రశ్నకు ఆన్సర్ ఇస్తున్నా.
ఇస్తున్నారు. Yeah, that's true, that's true. So మీరు చదువుకునేటప్పుడు కానీ, లేకపోతే ఇప్పుడు డైరెక్టర్ అయినప్పుడు కానీ, నేను ఇలా ఇలాంటి సినిమాలు తీసి నేను ప్రూవ్ చేసుకోవాలి అని అనుకుని మీ మైండ్లో థాట్ ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. నాకు యాక్చువల్‌గా అంటే ఫిల్మ్ మేకర్‌కి ఒక గొప్ప అవకాశం ఉంటదండి. ఇప్పుడు ఒక రెండున్నర గంటలు ఆడియన్స్‌ని థియేటర్‌లో కూర్చోబెట్టి ఒక విషయం చెప్పడం అనేది. సో, నాకు ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకు లోపటున్న ఇన్హిబిషన్స్ గానీ, వాళ్ళు పడే కష్టాలు గానీ, అవి వాళ్ళకి ధైర్యాలు ధైర్యం వాళ్ళకి ధైర్యం ఇచ్చే సినిమా తీయాలని ఉంటది. అదే నాకు సినిమా ద్వారా చెప్పాలని ఉంటది. ముందు ముందు సినిమాలో అది చేద్దాం అనుకుంటున్నాను నేను. ఇప్పుడు వరల్డ్ వార్ గురించి కావచ్చు, దేని గురించి అన్నా అంటే ప్రతి దానికి ఒక సొల్యూషన్ అంటే ఒక ఫిల్మ్ అనేది ఒక సొల్యూషన్ లాగా ఉండాలనిపిస్తది నాకు. సో, అట్లాంటిది చేయాలని చూస్తున్నా. మేబీ దానికి చాలా నాలెడ్జ్ కావాలి, చాలా స్క్రిప్ట్ రైటింగ్ కావాలి. చూడాలి ఫ్యూచర్‌లో నా నుంచి అట్లాంటివి వస్తాయేమో.
ఫిల్మ్ ఇండస్ట్రీలోకి రావాలని, డైరెక్టర్గా ప్రూవ్ చేసుకోవాలని ఎంతోమంది కృష్ణానగర్లో నుండి, ఫిలిం నగర్లో నుండి ఎంతోమంది చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక ఆపర్చునిటీ రావాలంటే అంత ఈజీగా రాదు.
యెస్.
మీరు ఫస్ట్ మూవీ, అందులోనూ ఫస్ట్ మూవీ డెబ్యూ మూవీ మీకనే కాదు ఎవరికైనా సరే, అది కమర్షియల్గా హిట్ అవ్వకపోతే మళ్ళీ మన దగ్గరకు వచ్చి సినిమా పెట్టేవాళ్ళు, డబ్బు పెట్టేవాళ్ళు మళ్ళీ మనకి దొరకాలంటే చాలా స్ట్రగుల్ అవ్వాలి.
యెస్. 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 హ్మ్.
సో మీ విషయంలో ఏం జరిగింది అని అంటే మీరేం చెప్తారు?
నాకు అదేం జ చాలా అపోజిట్ అయిందండి. అంటే నాకు జనరల్‌గా ఫస్ట్ సినిమా ఫ్లాప్ అయితే చాలా ఉంటదనమాట. స్ట్రగుల్ గాని, అది గాని. నాకు పోస్ట్ ప్రొడక్షన్‌లోనే నాగేశ్వర్ మెసేజ్ పెట్టిండు. ఇట్లా నేను ఎప్పటి నుంచో నీతోని సినిమా చేద్దాం అనుకుంటున్నా కలుద్దామని. పోస్ట్ ప్రొడక్షన్‌లో కలిసాను నాగశ్విన్ని. తర్వాత సినిమా ఫ్లాప్ అయిన తర్వాత మళ్ళీ, మళ్ళీ నాకు మెసేజ్ చేయడేమో అనుకున్నా నేను. బట్ దాంతో సంబంధం లేకుండా లేదు మనం సినిమా చేద్దాం అనుకున్నాం కదా అని చెప్పి.
That's nice కదా.
యాహ్! చాలా నైస్ అసలు.
ఎందుకంటే ఈ రోజుల్లో మనం సక్సెస్లో ఉంటేనే మనం కనపడతాం అందరికీ, లేకపోతే
యెస్. అసలు అవును. చేస్తారు. Yes. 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 Yeah! Even Swapna గాని, ప్రియాంక గాని అసలు ఎక్కడ కూడా ఒక ఫ్లాప్ డైరెక్టర్‌గా గాని అసలు ఏం లేదనమాట. కథ నచ్చింది మనం సినిమా చేద్దాం అనుకుంటున్నామని. అంటే చాలా ఒక జాయ్‌ఫుల్ అట్మాస్ఫియర్‌లో జరిగింది షూటింగ్. ఎక్కడ కూడా షూటింగ్ డేస్ పెరిగినా, బడ్జెట్ పెరిగినా కానీ వాళ్ళ ఎక్కడ కూడా అసలు వాళ్ళ లోపల ఇరిటేషన్ కానీ అదేం ఉండకపోయేదన్నమాట. చాలా అందు అందుకే మీ జ మీకు ఆ ఎనర్జీ అనేది సినిమాలో వచ్చింది, మీకు అంత జాయ్ అనేది.
ఆ- ఆయన చెప్పినట్టు నవీన్ పోలిశెట్టి గారు ఏమన్నారంటే, మేము ముగ్గురు జాతిరత్నాలు వేరంటే అసలు మా డైరెక్టర్ సూపర్ జాతిరత్నం, మామూలు రత్నం కాదు అని.
ఓకే.
సో ఎందుకన్నారు అనేది ఆ- ఇప్పుడు ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇంత రిజర్వ్డ్ ఉన్నారంటండి బాబు, అడిగిన దానికి ఇంత ముక్క చెప్తున్నారు.
రిజ
నేను ఇప్పుడు ఎవరైనా కొంచెం అడిగితే కొంచెం మాట్లాడాలి కదా, అసలు ఇంత అడిగితే ఇంకా ఇంత మాట్లాడుతున్నారు మీరైతే. అసలు చచ్చిపోవాలి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలంటే, మామూలు విషయం కాదు.
లేదండి, మేము ఇప్పటికే చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చినా అందుకే.
ఓకే, నేను అందుకే రిపీట్ అవ్వకుండా మాట్లాడుతున్నాను, మిగతా ఎక్కడా కూడా.
ఎస్, అవును, మీ క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ అన్ని కొత్తగానే ఉన్నాయి.
That's true.